Vasanta Panchami రోజు అమ్మవారికి అసలు నైవేద్యం ఏం పెట్టాలి, ఎలా చేయాలి? వసంత పంచమి రోజు అమ్మవారికి ముఖ్యంగా చేయాల్సిన పనులు ఏమిటయ్యా అంటే, పొద్దున్నే లేవడం, ఇంట్లో మనకి ఏదైనా సరస్వతీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోని తీసుకుని శుభ్రంగా తుడుచుకుని గంధం బొట్టు కుంకుమ బొట్టులో పెట్టుకుని అమ్మవారికి అలా అలంకరించుకుని ఒక పీటకు కానీ ఒక స్టూల్ మీద కానీ కాస్త పసుపు రాసి బొట్టు పెట్టుకుని అష్టదళ పద్మం, శంఖం, చక్రం ఇవన్నీ వేసుకుని ఆ దాని మీద ఒక వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం మీద కొద్దిగా బియ్యం కానీ ఏదైనా వేసుకుని అమ్మవారి ఫోటోను పెట్టుకుని అక్కడ అమ్మవారి దగ్గర మనకి దీపారాధన సామాగ్రి అన్నీ కూడా ఏర్పాటు చేసుకుని మామూలుగా మనకి ఉపచారాలకి ఈ షోడోప షోడశోపచారాలకు అవసరమయ్యే పూజకి కావాల్సిన పూలు, పళ్ళు, నైవేద్యానికి, అలాగే పసుపు, కుంకుమ, అగరత్తులు, తెల్లటి పూలు ముఖ్యంగా అమ్మవారి ఆరాధనకి చేసేది, ఇవన్నీ కూడా రెడీ చేసుకుని ఈ పదహారు ఉపచారాలతో కూడా అమ్మవారిని పూజించాలి, పిల్లల చేత చేయించాలి. మరి నివేదన ఏమిటి? అమ్మవారికి తెల్లటి అంటున్నాం కదా అన్నప్పుడు అరటి పళ్ళు, అంటే అరటి పండు తొక్క తీస్తే తెల్లగానే ఉంటుంది కదా, అరటి పళ్ళు, అలాగే వడపప్పు, పానకం, చనిమిడి, ఈ మూడు అయితే కంపల్సరీగా పెట్టాలి. దీంతో పాటుగా మనకి పరమాన్నం నివేదన చేస్తాం అమ్మవారికి. అంటే పరమాన్నం తెల్లగా ఉంటుంది, అది గేదె పాలతో కాదు, ఆవు పాలతో చేసే పరమాన్నాన్ని అమ్మవారికి నివేదన చేయాలి. అంటే చాలామంది అమ్మవారికి తెల్లటి నైవేద్యం అంటే దద్దోద్యనం కూడా చేస్తారు. దీనితో పాటు అంటే అమ్మవారికి ప్రీతి కదా, తీపి కదా మనం చేయాల్సింది, తీపితో పాటు కావాలంటే దద్యోజనం కూడా మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఇక్కడ మనం ఈరోజు అంటే ఎవరైనా వసంత పంచమి రోజు మరి ఏమి అంటే దీని ఈరోజు విశేషం ఏమిటి అని అనుకున్నప్పుడు మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఏదైనా పిల్లల చదువుల కోసము వాటి కోసము ఆరంభం, పిల్లల చదువుల ఆరంభం, అక్షరాభ్యాసం ఇలాంటి వాటికి అని. మరి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకి ఏమీ లేదా అంటే పెద్దవాళ్ళు కూడా ఏదైనా ఒక నూతనంగా ఏదైనా ఒక చదువు చదువుకోవాలనుకున్న, అప్లికేషన్ పూర్తి చేసుకోవాలనుకున్న ఇలాంటి వాటికి ఈ సమయం చాలా అనువైనది. అలాగే ఏదైనా ఒక నియమంతో కూడుకున్న ఒక వ్రతాన్ని ప్రారంభించాలన్న అమ్మవారికి సంబంధించింది, లేకపోతే ఏదైనా ఒక దీక్ష తీసుకుని దానికి సంబంధించి ప్రారంభించాలన్నా, అంటే చదువుకు సంబంధించి కావచ్చు, ఆధ్యాత్మికపరమైన విషయాలు కావచ్చు, వేటికైనా సరే ఒక నూతనంగా మనం ప్రారంభించే కార్యక్రమానికి ఈ వసంత పంచమి అనేది కూడా మనకి అనువైన సమయంగా మనం చెప్పవచ్చు. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉంటుంది కాబట్టి.
ఇక్కడ ఉంటుంది. అలాగే ఏమైనా పీజీ, పిహెచ్డి ఇలాంటి వాళ్ళు ఎవరైనా అంటే ఉన్నతమైన చదువులు చదవడానికి కూడా ప్రారంభించడానికి కూడా ఈ vasantha panchami అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే శ్రీ పంచమి రోజు కాస్త అమ్మవారి గుడికి వెళ్ళడం, అమ్మవారికి సంబంధించిన స్తుతులు చదువుకోవడం, అమ్మవారి కవచాన్ని పాటించడం. అలాగే మనకి ఇక్కడ ప్రత్యేకంగా గుళ్ళల్లో సరస్వతీదేవి గుళ్ళల్లో కూడా ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఆ పూజలు చేయించుకోవడం. అలాగే పిల్లల చేత కూడా మనం చెప్పుకునే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి ఉంటుంది కదా, ఆ విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చెప్పి మనం చెప్తాం కదా, దాని యొక్క దాన్ని పిల్లల చేత చదివించడం. అలాగే ముఖ్యంగా ఈ సరస్వతీదేవికి సంబంధించిన సహస్రనామం ఉంటుంది. అది అందరూ చదవచ్చు, చదవలేకపోవచ్చు. కనీసం ఇంట్లో ఆ సరస్వతి సహస్రనామాలు నామాలు కానీ లేదా సహస్రనామాలు నామావళులు రెండూ ఉంటాయి. సహస్రనామం చదువుకోవడం. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా పిల్లలు నిజంగా చదువుకునే పిల్లలుండి కాస్త ఇబ్బందుల్లో ఉంటున్న వాళ్ళు ఉండి చదువుకోలేని వాళ్ళు ఉంటే, అంటే చదివించుకోవడానికి స్తోమత లేని వాళ్ళు కానీ, ఓ పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా నిజంగా ఉన్నవాళ్ళు, వాళ్ళందరి వా అలాంటి వాళ్ళు ఎవరైనా మీకు దగ్గరలో కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ ఉంటే వాళ్ళకి కాస్త పుస్తక దానం చేయడం ఆ రోజు. ముఖ్యంగా ఎవరికైనా బ్రాహ్మడికి కానివ్వండి, లేకపోతే నిజంగా చదువుకోవాలని నుండి చదువుకోలేకపోతున్న వాళ్ళకి కానివ్వండి, అంటే పేదవాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చదువు దానం చేయడం ద్వారా కూడా ఆ యొక్క సరస్వతీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ సరస్వతీదేవి పుట్టినరోజు ఈ యొక్క విధి విధానాలు పాటించడం ద్వారా మీ పిల్లల్లో మీ పిల్లలకి, మీకు అందరికీ కూడా, అంటే మన తరతరాలకి కూడా ఆ సరస్వతీదేవి వాగ్దేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆవిడ అనుగ్రహం లేకపోతే మనం మాట్లాడలేమండి. ఆవిడ అనుగ్రహం ఉంటేనే మనం పెదవిప్పి మాట్లాడగలం. కాబట్టి అలాంటి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.